జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమీ తీరవాసినం ఆశ్రితాభయదాతారం ఆంజనేయం నమామి. భద్రాచల రామచంద్ర చరణ ధ్యానైక మంత్రాత్మకం ధీరం ప్రాంగ్ముఖమాశ్రితం హరివరం గోదావరి తీరగం తద్భక్తావనదీక్షితాభయగర పాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థ సిద్ధిప్రదం. ప్రియ భగవద్బంధువులరా, ఈరోజు మనం ఎస్డి ఛానల్ ద్వారా మరొక్కసారి కలుసుకున్నాం. గతంలో మనం ఒక ఐదారు వీడియోలు కూడా చేసాం ఈ ఛానల్ ద్వారా. విశేషమైనటువంటి యొక్క భక్తుల ప్రతిస్పందన వచ్చింది. చాలామంది కూడా మరీ మరీ ఫోన్ చేసి అడుగుతుండడం వల్ల మళ్ళీ ఎస్డి ఛానల్ వారిని పిలిపించి మాట్లాడాల్సి వచ్చింది. మనకు దేవాలయ దర్శనం ఎలా చేస్తామో మొదలు చెప్పుకున్నాం. దేవాలయం ఎందుకు దర్శనం చేయాలో చెప్పుకున్నాం. దేవాలయంలో అన్నదానం ఎందుకు చేయాలో చెప్పుకున్నాం. మరి దేవాలయానికి ఎవరెవరు రావాలో ఈ ఈరోజు చెప్పుకున్నాం. మనకు జీవితంలో భగవంతుడు ప్రసాదించినటువంటి యొక్క ఈ జన్మలో, ఈ జీవితంలో బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్య, బాల్యము, యవ్వనము, మధ్య వయస్సు, వృద్ధాప్యము, నాలుగు దశలు కూడా ఉన్నాయి. ఈ నాలుగు దశలలో కూడాను ఏ దశ శ్రేష్టమైంది అనేది చాలామంది పెద్దవాళ్ళు, మేధావులు చర్చించారు. దాని గురించి తెలుసుకొని ఆనందించారు. కానీ దేవాలయానికి రావడానికి ఏ వయసు వాళ్ళైతే ప్రభావవంతంగా ఉంటుంది, ఏ వయసు వాళ్ళని మనం తీసుకొని రావాలి. మనం పూర్వం చూసినప్పుడైతే మనకి ఏదైనా ప్రామాణికం గతంలో జరిగినటువంటి చరిత్రలు, మన ఆరాధ్య దేవాలైనటువంటి రాముడు, కృష్ణుడు వీళ్ళు ఆచరించినటువంటి యొక్క లీలలు, వాళ్ళ ఆచరణలు మనకు ప్రామాణికం. రాముడు బాలుడుగా ఉన్నప్పుడే తను తాటకను సంహరించాడు, విశ్వామిత్రుడి యొక్క యాగాన్ని సంరక్షించాడు బాల్య దశలో. కృష్ణుడు బాల్యం నుంచి కూడా రోహిణి నక్షత్రంలో పుట్టి బాల్యం నుంచి కూడా అనేకమైనటువంటి కష్టాలను భవించి తాటకను, పూతను, శకటాసురుణ్ణి వీళ్ళందరినీ ఎదుర్కొని వాళ్ళందరినీ సంహరించి కారణజన్ముడు కనుక ఎన్నో లీలల్ని చూపించాడు. అంతేకాకుండా దేవేంద్రుడు అతని మీద కోపగించినప్పుడు, రాళ్ల వాన వర్షం కురిపించినప్పుడు, రాళ్ల వర్షం కురిపించినప్పుడు, గాలి దుమారం రాళ్ల వర్షం కురిపించినప్పుడు గోవర్ధనగిరిని ఎత్తి తన సాటి బాలురను, గోపబాలకులను, సాటి గోప జనాన్ని అంతా కూడాను ఆయన రక్షించాడు, పశుపక్షాదులను రక్షించాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వామనావతారం కూడా వటువు అవతారంలోనే శ్రీమన్నారాయణుడు వచ్చి మూడు అడుగుల చేత బలి యొక్క గర్వాన్ని అణిచివేసి మొత్తాన్ని కూడా ఆక్రమించినాడు వామనుడు.
కనుక ఇంకా పోతే మనకు మనకి ఇష్టదైవం, నిరంతరం మనం ఆరాధించే దైవం, మనం సేవించే దైవం ఆంజనేయ స్వామి కూడాను బాల్యంలోనే ఎంతో మహత్కార్యములు చేశాడు కనుకే రామచంద్రుడికి ప్రీతిపాత్రం అయినాడు. బాల్యంలోనే కబళీకృత అర్కమండలాయ నమః, అర్కమండలం, అర్కుడు అంటే సూర్యుడు, అర్కమండలం అంటే సూర్యమండలం, కబళీకృత అర్కమండలాయ నమః, సూర్యమండలాన్ని మింగినాడు. ఎట్లా? ఆయనకు ఆకలి అనిపించి సూర్య భగవానుడు ఒక పండులాగా అనిపించి అతనికి ఆ పండును సంహరి పండును తిందామని చెప్పేసి సూర్యమండలానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతున్న క్రమంలో సూర్యమండలాన్ని మొత్తం కూడా ఆక్రమించి చీకటవ్వడం వల్ల, ముల్లోకాలు చీకటైపోవడం వల్ల ముక్కోటి దేవతలంతా కూడా దేవేంద్రుణ్ణి, అయ్యా రాహు కాకుండా ఇంకో గ్రహం ఏదో వచ్చింది, సూర్యుడిని కబళించడానికి చూస్తుందనగా వజ్రాయుధంతో కొడతాడు ఆంజనేయ స్వామి. అందుకే ఎడమ దవడ చీలినవాడా హనువు కనుకనే హనుమ అయ్యాడు. ఈ విధంగా మనకు బాల్యంలో చేసినటువంటి సాహసాలు, బాల్యం చేసిన కృత్యాలే జీవితం మొత్తం కూడా ఉంటాయి. ఇకపోతే ఆయన బాల్యంలో, మన ఆంజనేయ స్వామి బాల్యంలో విద్య నేర్పమని సప్తఋషులు అడగగా వాళ్ళు ఈయన అల్లరిని భరించలేక నీకు విద్య నేర్పాలంటే ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణమూర్తి నీకు తగినవాడు అని చెప్పగానే కాయాన్ని పెంచి శరీరాన్ని పెంచి సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళిపోయి నేను విద్య నేర్చుకుంటానయ్యా అనగానే ఆ సూర్య భగవానుడు అంటాడు, మరి నేను ఒక దగ్గర ఉండను కదయ్యా, తూర్పు తూర్పు కనమ కొండల నుంచి పశ్చిమ కొండల వరకు తిరుగుతూ ఉంటాను నేను రథం మీద, ముల్లోకాలకి వెలుగునివ్వాలి కదా అంటాడు. దానికి నేను తూర్పు కొండల మీద ఒక కాలు, పడమర కొండల మీద ఒక కాలు వేసి కాయాన్ని పెంచి నీ దగ్గర విద్య నేర్చుకుంటానని చతుర్వేదాలు, నవవ్యాకరణ నవవ్యాకరణాలన్నీ కూడాను సూర్య భగవానుడి దగ్గర నేర్చుకుంటాడు ఆంజనేయ స్వామి. ఈ విధంగా బాల్యం గురించి మనం ఎంత చెప్పినా సరే చాలా లోటు. ఎందుకంటే బాల్యం అనేది మనస్సులో ఏ మాలిన్యం లేకుండా భగవంతుడి యొక్క కృప మన మన యొక్క మన మీద ఉంటుంది కనుక బాల్యంలో చదువుకున్న చదువు కానీ, బాల్యంలో ఉన్న స్నేహాలు కానీ, బాల్యంలో ఉన్న మనస్సు కానీ, ఆలోచన విధానం కానీ చాలా స్వచ్ఛమైందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకే మనకు బాల్యంలో చదువుకున్న చదువు అప్పటి స్నేహితులే జీవితాంతం కూడా ఉంటారు. మధ్యలో వచ్చి కాలేజీలో ఉండడం, ఆ తర్వాత డిగ్రీ అంటే మాధ్యమిక స్థాయి, ఆ పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్థాయిలో ఉన్నటువంటి మిత్రులంతా కూడా నా రెండు సంవత్సరాలు ఉండడం, తర్వాత వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ ఏదైతే ఆ మనం బాల్యంలో చదువుకున్న మిత్రులు కానీ, బాల్యంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు వీళ్ళంతా కూడా అధ్యాపకులు, ఆచార్యులే మనకు గుర్తు ఉంటూ ఉంటారు. బాల్యంలో మన అమ్మ నాన్న చెప్పినటువంటి సూచనలు, అప్పుడు కొట్టిన దెబ్బలు, ఇవన్నీ మాత్రమే మనకు గుర్తు ఉంటూ ఉంటాయి. కనుక మనం ఏం చేయాలి అంటే పిల్లల్ని ఎక్కువగా మనం ఆలయానికి తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం.
ప్రతి వారం ఆదివారం లేదా మంగళవారం లేదా శుక్రవారం ఒక సాయంకాలం పూట అవకాశం ఉన్నప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకుని వచ్చి చక్కగా ప్రదక్షిణాలు, ప్రదక్షిణం అంటే ఎందుకు ఎందుకు చేయాలి, ఏ దేవాలయంలో ఎన్ని చేయాలి, ఆంజనేయ స్వామికి ఎన్ని చేస్తే ఇష్టం, మూడు ప్రదక్షిణాలు, ఐదు, పదమూడు లేదా పదకొండు, ఇరవై ఒకటి, నలభై ఒకటి అంటే మండలం, లేదా అవకాశం ఉంటే నూట ఎనిమిది, ఈ విధంగా వాళ్ళకి చెప్తూ ఆంజనేయ స్వామి దండకం తెలుగులో చాలా రమ్యంగా ఉంటుంది పదపొందిక, ఆంజనేయ స్వామి దండకం నేర్పడం, లేదా చాలీసా నేర్పడం, లేదా శ్రీరామ రామ అంటూ నేర్పడం, ఇవన్నీ చేస్తూ ఉంటే మనం ఈరోజు అనుభవిస్తున్న స్థితి, రాబోయే స్థితి ఏ విధంగా ఉందంటే దేవాలయ వ్యవస్థ మీద దాడి జరుగుతోంది, మన సాంప్రదాయం మీద దాడి జరుగుతోంది. కనుక ఈ రకమైనటువంటి యొక్క విపరీత ధోరణులన్నిటికీ కూడాను మనం అంతం చెప్పొచ్చు. అంతేకాకుండా ఇవన్నీ పక్కన పెడితే మన నిత్య జీవితంలో మనం చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మనం ఏదైతే ప్రశాంతతనిచ్చే దేవాలయం ఉందో దాన్ని మర్చిపోయి నిరంతరం కూడాను వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఉండడం వల్ల వాటికి సంబంధించిన ఒత్తిళ్లు, వాటికి సంబంధించినటువంటి ఆలోచనల వల్ల నిద్ర లేక, సరి అయినటువంటి ఏకాగ్రత లేక మనసు మన మనంతా కూడాను చాలా కోపంగా ఉండడం, తద్వారా బీపీలు, షుగర్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది చాలా చిన్న వయసు. కనుక ఇక నుంచి అయినా మనం మన పిల్లల్ని ప్రతి వారం ఒక టైం పెట్టుకుని ఒక ఆదివారం కానీ చక్కగా ఆదివారం తీసుకొని వచ్చి ప్రదక్షిణం చేయించి ఏ దేవాలయానికి వెళ్తే ఆ దేవాలయానికి సంబంధించిన యొక్క దేవత యొక్క చరిత్ర చెప్పడం, వారి యొక్క ప్రాముఖ్యాన్ని వివరించడం, పూర్వం మనం ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది, ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేసి తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేశాను గతంలో నేను, నాకు ఈ ర్యాంకు వచ్చింది, లేకపోతే నేను చాలీసా పారాయణం చేశాను, లేకపోతే మా అమ్మగారు నాకు చాలీసా నేర్పించారు, ఈ విధంగా మనం పిల్లలకు మనం చెప్పినట్లయితే మన దేవాలయ వ్యవస్థ అనేది వాటి విలువ పిల్లలకు అర్థమవుతుంది. పిల్లలకి ఈ రోజు ఏ విధంగా ఉంది అంటే ఒక మూర్తిని చూపించి ఎవరితను ఈ దేవుడు ఎవరంటే వాళ్ళు కొంచెం ఒక పది నిమిషాలు టైం తీసుకొని ఆలోచించి చెప్తున్నారు. అంటే వాళ్ళని మనం అంత విధంగా ఒత్తిడి చేసి వాళ్ళ వాళ్ళ చదువుల్లో ఒత్తిడి గురి చేసి డాక్టరు లేకపోతే లాయరు, ఇంజనీరు అవ్వాలని ఒత్తిడి చేసి వాళ్ళకి సమయం ఇవ్వక, సాంప్రదాయం వైపు రానివ్వక శ్రావణ మాసంలో ఏం చేస్తామో తెలియదు, మన అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళో తెలియదు, మనం ఏం చేయాలో వాళ్ళకి తెలియదు. ఈ విధంగా వాళ్ళకు సాంప్రదాయాన్ని దూరంగా ఉంచుతూ పెంచుతున్నాం గనక ఈ విధమైన వైకల్యాలు లేకుండా ఇప్పుడు చూస్తున్న నవీన సమాజంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భార్యాభర్తల మధ్య పొందిక లేక, ఓపికలు లేక, అన్యోన్య దాంపత్యం లేక విడిపోవడం, పెళ్లి కాగానే సంవత్సరం ఆరు నెలలు కాగానే విడిపోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపాలు, అన్యోన్యత తగ్గడం, బంధాల మీద విలువ లేకపోవడం, తల్లిదండ్రులు అంటే కూడా విలువ లేకపోవడం, ఇవన్నీ కూడా సంభవిస్తున్నాయి. ప్రధానమైనటువంటి జీవితంలో మనం గతంలో కూడా చెప్పుకున్నాం, మన జీవితాన్ని శాసించేది, మన జీవితంలో కలిసిపోయి ఉన్నది దేవాలయ వ్యవస్థ.
మనకు పూర్వం నుంచి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో చిన్న చిన్న చోళులు, దా తర్వాత కాకతీయులు, వీళ్ళంతా కూడా దేవాలయం ద్వారానే పరిపాలన గావించారు. కనుకనే వాళ్ళు వాళ్ళు కట్టిన దేవాలయాలు కొన్ని వేల సంవత్సరాలు, ఐదు వేల సంవత్సరాల దేవాలయాలు, ఎనిమిది వేల సంవత్సరాల దేవాలయాలు ఇప్పటికీ మన తెలంగాణలోనే ఉన్నాయి. ఇకపోతే ఆంధ్ర తీసుకున్నా, తమిళనాడు తీసుకున్నా ఎంత వేల చరి సంవత్సరాల చరిత్ర ఉన్న దేవాలయాలు ఉన్నాయో ఆలోచించవచ్చు. కనుక భారతదేశానికి మా మనకు ఉండేటువంటి నిత్య దైవిక దైనిక జీవన జీవన విధానానికి అత్యంత ముఖ్యమైన దేవాలయ వ్యవస్థ. కనుక మన రాబోయే తరాన్ని ప్రతి వారం కూడా మనం మన పిల్లల్ని తీసుకొని వచ్చి ప్రాముఖ్యాన్ని వివరిద్దాం, భారతీయ జీవన విధానాన్ని కాపాడదాం. జై శ్రీరామ్.